మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ fabric conditioner.
R T C journey safest journey అని మనందరికీ తెలుసు. అట్లాగే ప్రభుత్వాలు కూడా అట్లాంటి మెసేజే ఇస్తూ ఉంటాయి. అందులో భాగంగానే మొన్న మియాపూర్లో జరిగినటువంటి ఒక సంఘటన చూసిన తర్వాత మాత్రం ఆర్టీసీలో ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళు కూడా భయపడిపోయిన పరిస్థితి. అట్లాగే డ్రైవర్కి కండక్టర్ కొద్దిసేపు అసలు ఏం జరుగుతుందో అర్థం కాని సిచ్యువేషన్ అయితే నెలకొంది. ఆర్టీసీ బస్కి సంబంధించిన ఇన్సిడెంట్ అది కూడా హైదరాబాద్ సిటీలో జరిగింది. మియాపూర్ ఆల్విన్ చౌరస్తా దగ్గరికి రాగానే మరి ఏం జరిగిందా ఏంటా తెలియదు కానీ ఒక ట్రాలీ ఆటోకి సంబంధించిన డ్రైవర్ ఏకంగా ఈ బస్ డ్రైవర్ ఉండేటటువంటి సీట్ దగ్గరికి వచ్చి ఆ మిర్రర్ల నుంచి రన్నింగ్ బస్సులోనే ఎక్కిన తర్వాత ఆ ఆర్టీసీ డ్రైవర్ని ఆపమనడం, రన్నింగ్ బస్ని ఆపమని కోరడం, ఆ ససేమిరా అనకుండా ఆర్టీసీ డ్రైవర్ ముందుకు వెళ్తున్నటువంటి క్రమంలోనే నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడడం, ఆర్టీసీ డ్రైవర్ని తిట్టడం, ఆ తర్వాత ఆ ఆర్టీసీకి సంబంధించి ఏదైతే కీస్ ఉంటుందో అంటే ఆర్టీసీ బస్ స్టార్ట్ కావడానికి ఏదైతే మనకు కీస్ ఉంటుందో ఆ కీస్ని లాక్కునే ప్రయత్నం చేయడంతో పక్కకు ఆపాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఆ తర్వాత ఆ పూర్తిగా బూతులు తిడుతూ ఈ అంటే ఆటోకి సంబంధించిన ట్రాలీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆ పక్కకు ఆపు బస్ అంటూ కోరడం, ఆ తర్వాత వెంటనే కొద్దిగా స్లో కాగానే ఈ ఎవరైతే విండో నుంచి రన్నింగ్ బస్ని ఆపేటటువంటి ప్రయత్నం చేశాడో ఆ డ్రైవర్ లోపలికి బస్ లోపలికి రావడం, ఆ తర్వాత డ్రైవర్కి సంబంధించిన సెల్ ఫోన్ లాక్కొని కిందికి వెళ్ళడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళు పూర్తిగా భయపడిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే రన్నింగ్ బస్ని ఆపే ప్రయత్నం చేసిండు. అంటే ఎంత కోపం ఉన్నా లేకపోతే నీకేమైనా మాట్లాడాలని ఉన్నా మరి రన్నింగ్ బస్సు దగ్గరికి రావడం, ఆ తర్వాత ఏకంగా డ్రైవర్ సీట్ దగ్గరనే ఆయన డ్రైవర్తోని వాగ్వాదం చేయడం, ఆ తర్వాత ఆర్టీసీకి సంబంధించిన ఈ బస్ కీస్ ఏదైతే ఉంటుందో దాన్ని లాగే ప్రయత్నం చేయడం, ఇదంతా కూడా కొంత గందరగోళానికి గురి చేసింది. ప్రయాణికులందరూ కూడా భయపడిపోయినటువంటి సిచ్యువేషన్. తీరా అసలు ఏం జరిగింది ఏంటి అని కనుక్కున్నప్పుడు యాక్చువల్లీ మనకు తెలుసు ఆర్టీసీ బస్ డ్రైవర్స్ ఎవరైతే డ్రైవ్ చేస్తూ ఉంటారో లోకల్ డ్రైవింగ్ అంత ఈజీ కాదు. ఎందుకంటే ట్రాఫిక్ ఉంటుంది, ఆ తర్వాత అన్నిటినీ మేనేజ్ చేస్తూ అట్లాగే జర్నీని కూడా సులభతరం చేయడమే కాకుండా తొందరగా వెళ్ళడానికి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అట్లాంటి క్రమంలోనే ఆర్టీసీ బస్ డ్రైవర్ కూడా ఈ ట్రాలీ ఆటోకి సంబంధించిన డ్రైవర్కి సైడ్ ఇవ్వలేదు. అందుకని కోపంతో ఊగిపోయి రన్నింగ్ బస్సులోనే ఎక్కడం, ఆ తర్వాత డ్రైవర్ దగ్గరనే కొంత డ్రైవర్తోని వాగ్వాదం చేయడం, ఆ తర్వాత పక్కకు ఆపే వరకు కూడా వినకపోవడం, ఇదంతా చేసినటువంటి పరిస్థితి. దీంతో ఇద్దరు కూడా కొంతసేపు దుర్భాషలు ఆడుకున్నారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో కేసు పెడతాను అన్నటువంటి మాట చెప్పిండ్రు. దీంతో ప్రయాణికులు